మీరేమో మంత్రపుష్పంలో ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వ బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమేయస్తు మే అస్ అని సమస్త విద్యలకు ఆలవాళం పరమశివుడని చెప్పి తన ఇంటి ముందు తన భార్య ఒంటి మీదున్న పసుపు తీసి ముద్ద చేసి ప్రాణప్రతిష్ఠ చేసి సృజించిన స్వరూపం తన కుమారుడే ఎదురకుండా ఉన్నవాడని తెలుసుకోలేనటువంటి వాడు పరమశివుడే దెబ్బలాడు పెట్టుకుని పిల్లాడి తలకై తీసేస్తాడా ఏమిటన్నా కథ అది కాదు దాని అర్థం కొంచెం జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి గజాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు గజాసురుడు అన్న రాక్షసుడు లోకాలన్నిటినీ బాధ పెడుతున్నాడు నువ్వు ఎలా చనిపోతావురా అంటే నా ముఖం ఉన్నవాడు చదివితే నేను అన్నాడు కాబట్టి ఇప్పుడు ఏనుగు ముఖంతో పిల్లవాడు రావాలి కాబట్టి పరమశివుడు ఏమనుకున్నాడంటే అమ్మవారి ఒంటి మీద ఉన్న పసుపుతో తయారు చేయబడినవాడు కాబట్టి సాక్షాత్ శక్తి సంపన్నుడు ఇటువంటి పిల్లవాడికి ఏనుగు ముఖం ఉంచితే గజాసుర సంహారం జరుగుతుంది అందుకని ఆయన ఆ తలకాయని తొలగించి ఉత్తరాభిముఖంగా అమంగళకరంగా తలపెట్టుకుని నిద్రపోతున్న ఏనుగు ఎక్కడైనా ఉంటే దాని తల తెంచి తీసుకురామన్నాడు అది కైలాస పర్వత సానువుల్లో పడుసినందు ఒక ఏనుగు అలాగా దాని తల కోసి తీసుకొచ్చారు అప్పుడు ఆ తల ఈ పిల్లవాడికి పెట్టి ప్రాణప్రతిష్ఠ చేశారు చేస్తే ప్రాణప్రతిష్ఠ అంటే జీవం పోశారు ఇప్పుడు ఆ పిల్లవాడికి ఏనుగు ముఖం వచ్చింది ఇప్పుడు ఏనుగు ముఖంతో ఉన్న పిల్లవాడు గజాసుర సంహారం చేశాడు గజాసుర సంహారం చేశాడు కాబట్టి మీరు నేను సంతోషంగా ఉండగలుగుతాను ఇప్పుడు అంత ప్రమాదకరమైన వ్యక్తి ఆ గజాసురుడు కాబట్టి సుముఖ మంచి ముఖం ఉన్నవాడు అంటే ఏమిటి దాని అర్థం ఆయన ఆ ముఖాన్ని లోకం కోసం ఉంచుకుని గజాసుర సంహారం చేసి మిమ్మల్ని నన్ను రక్షించినటువంటి వాడు కాబట్టి అసలు ఆ ముఖం ఉంచుకోవడమే మనకొరకు తప్ప లేకపోతే అసలు ఆయన ముఖం అది కానీ కాదు మనందరిలాగే ఆయన నరముఖంతో చాలా అందంగా కూర్చుని ఉండేవాడు ఆయన ఏనుగు ముఖం పెట్టుకున్నాడు అంటే మన కోసం తన తల తీయించుకొని ఏనుగు తలకాయని పెట్టుకున్నవాడు లోకం కోసం ఇంత గొప్ప పరిశ్రమ చేసిన వాడి ముఖం కన్నా సుముఖం ఇంకేముంటుంది కాబట్టి సుముఖ కాదు సుముఖ అన్న మాటకు అర్థం ఏమిటంటే అందంగా ఉన్న ముఖం సుముఖం కాదు ఏ ముఖము ప్రేమని కలిగి ఉంటుందో ఏ ముఖము ప్రసన్నమై ఉంటుందో ఏ ముఖము సంతోషముతో ఉంటుందో దానికి సుముఖమని పేరు శుక్లాంబరధరం విష్ణు శిశివర్ణం చతుర్భుజం ప్రసన్నవతనం ఝాయేత్ ఆయన ప్రేమ కలిగి ఉంటాడు మనని ప్రేమించగలిగినటువంటి రూపం మన కోసం ఏదైనా చెయ్యగలిగినటువంటి స్థితి ప్రేమ అది ముఖమునందు అభివ్యక్తమవుతుంది